అంతర్జాతీయ మారక ద్రవ్యాల అబ్యూస్ మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని రావులపాలెం టీఎస్ఎన్బి ఫంక్షన్ హాల్ నందు మారక ద్రవ్యాలపై రావులపాలెం డిగ్రీ కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించాయి. ఈ కార్యక్రమంలో Ravulapalem town C I Sekharababu, Kothapeta excise C I Katyayani ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా టౌన్ సీఐ శేఖరబాబు మాట్లాడుతూ మారక ద్రవ్యాలు యువత భవిష్యత్తును ఛిద్రమయ్యేలా చేస్తున్నాయని, అభం శుభం తెలియని విద్యార్థులు చిన్న వయసులోనే డ్రగ్స్ కు బానిసవుతున్నారన్నారు. ఈ ప్రమాదకర వ్యసనాలపై యువత అవగాహన కలిగి ఉండాలని సూచించారు. సమాజంలో మారక ద్రవ్యాలను నిర్మూలించేందుకు నేటి నుంచే పోరాటం మొదలు పెట్టాలని, ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించి డ్రగ్స్ వినియోగాన్ని నిరోధించడంలో భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కొత్తపేట ఎక్సైజ్ సీఐ కాత్యాయని మాట్లాడుతూ ఇంటర్నెట్ ద్వారా కూడా యువత మారక ద్రవ్యాలకు ఆకర్షితులవుతున్నారు. పిల్లలకు చిన్ననాటి నుంచి చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సమాజం అంతా కలిసి మారక ద్రవ్యాలపై అవగాహన పెంచాలని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులకు డ్రగ్స్ వల్ల కలిగే ఆరోగ్యపరమైన, మానసికపరమైన నష్టాలపై విస్తృతంగా అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థులు సే నో టు డ్రగ్స్ వంటి నినాదాలతో మారక ద్రవ్యాలపై నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారైన కృష్ణారావు ఐపీఎస్ గారి యొక్క ఆదేశాలతో కొత్తపేట సబ్ డివిజన్ డిఎస్పీ గారు యొక్క సహచర్యంలో, వారి ఆధ్వర్యంలో రేపటి International Day Against Drug Abuse and Illicit Trafficking కార్యక్రమం మీద ఒక అవగాహన సదస్సు అనేసి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అనేక మంది విద్యార్థులను నో డ్రగ్ అనే ఒక ప్రతిజ్ఞ కూడా చేయించడం జరిగింది. ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా రావులపాలెం మండల ప్రజానికానికి మా విజ్ఞప్తి, యువత అనేది భారతదేశానికి భారతీయ భారత పౌరులుగా ఉన్నారు. వారే దేశం యొక్క నిర్మాతలుగా ఉంటారు. కాబట్టి ఈ డ్రగ్స్ బారిన పడడం అనేది ఎవరికి కూడా, కుటుంబానికి కానీ, వారికి కానీ, సొసైటీకి కానీ మంచిది కాదు. కాబట్టి దయచేసి అందరూ కూడా దీని మీద అవగాహన కలిగి ఉండి, డ్రగ్ అనేది ఏ రూపంలో కూడా క్షమించరానిది, చట్ట ప్రకారం కఠినమైన శిక్షలతో ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా తల్లిదండ్రులుగా ఉన్నవారు, సొసైటీలో ఉన్న విద్యార్థులు, వ్యాపారవేత్తలు, అన్ని వర్గాల వారు బాధ్యత తీసుకుని మన పిల్లలు వీటిని బారిన పడుకోకుండా మన వాళ్ళు ఎవరు కూడా ఈ మహమ్మారిని అలవాటుకి బానిసలు కాకోకుండా తద్వారా జరిగే పరిణామాలకు నేరస్తులుగా వాళ్ళు చిత్రీకరించకుండా ఉండడానికి సహకరించాలని, వాటి అవగాహన కోసం మరిన్ని కార్యక్రమాలు మేము నిర్వహించదలిసి ఒక ప్లాన్ ప్రకారం జరుగుద్దని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం.